వైయక్తిక భేదాలు భావన రకాలు, INDIVIDUAL DIFFERENCES and TYPES. దీంట్లో ఫస్ట్ ఫస్ట్ కాన్సెప్ట్ వైయక్తిక భేదాలు అంటే ఏమిటి, కాన్సెప్ట్ ఆఫ్ INDIVIDUAL DIFFERENCES. సాధారణంగా మనకి సైకాలజీ పరంగా కానీ, మెథడాలజీ పరంగా కానీ, లేదా పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ విద్యా దృక్పథాల పరంగా కానీ జనరల్ కాన్సెప్టుగా ఈ యొక్క వైయక్తిక భేదాల గురించి ఇస్తూ ఉంటాడు. వైయక్తిక భేదాలు అంటే మనం ఏమనుకుంటామంటే ఇది సాధారణంగా మనం దీన్ని ఎలా భావిస్తామంటే వ్యక్తుల మధ్య ఉండే తేడాలు అని. వ్యక్తుల మధ్య ఉండే తేడాలు, వైయక్తిక భేదాలు అంటే వ్యక్తుల మధ్య ఉండే తేడాలుని మనం వైయక్తిక భేదాలు అని చెప్పేసి అంటారు. ఇక్కడ మనము విద్యా బోధనకు సంబంధించి వ్యక్తులంటే ఇక్కడ ఎవరు? విద్యార్థులు. అంటే విద్యార్థులకు మనము బోధన చేసేటప్పుడు మనము పరిగణలోకి తీసుకోవాల్సినటువంటి అంశాలు ఏంటంటే ఆ విద్యార్థుల మధ్య ఉన్నటువంటి తేడాలు. అంటే ఉపాధ్యాయుడు విద్యార్థులకు బోధన చేసేటప్పుడు విద్యార్థుల మధ్యన ఉన్నటువంటి వైయక్తిక భేదాలను పరిగణలోకి తీసుకోవాలి. అంటే అభ్య విద్యార్థులలో అభ్యసనం సక్రమంగా జరగాలి అన్నట్లయితే, లేదా విద్యార్థుల అభ్యసనం పట్ల ఆసక్తి చూపాలన్నట్లయితే ఉపాధ్యాయుడు తరగతి గదిలో ఇచ్చేటువంటి కృత్యాలన్నింటినీ కూడా విద్యార్థుల మధ్యన ఉన్నటువంటి వైయక్తిక భేదాలను పరిగణలోకి తీసుకోవాలి. చూడండి, ఇక్కడ వైయక్తిక భేదాలు అంటే అర్థం ఏంటంటే శారీరకంగా శారీరకంగా మానసికంగా మానసికంగా సామాజికంగా శారీరకంగా మానసికంగా సామాజికంగా నైతికంగా నైతికంగా మరియు ఇతర అంశాల పరంగా ఇతర అంశాల పరంగా సమాజంలోని సమాజంలోని వ్యక్తుల మధ్య వ్యక్తుల మధ్య ఉండే తేడాలను ఏమంటారంటే వైయక్తిక భేదాలు అంటారమ్మ. శారీరకంగా, మానసికంగా, సామాజికంగా, నైతికంగా, ఆర్థికంగా, మూర్తిమత్వపరంగా, ఉద్వేగపరంగా, ఇలా శారీరకంగా, మానసికంగా, సామాజికంగా, నైతికంగా మరియు ఇతర అంశాల పరంగా సమాజంలోని వ్యక్తుల మధ్య ఉండేటువంటి తేడాలను ఏమంటారు అంటే వైయక్తిక భేదాలు అని చెప్పేసి అంటారు. అంటే ప్రపంచములో ఉన్న ప్రపంచములో ఉన్న ప్రపంచంలో ఉన్న ఏ ఇద్దరు వ్యక్తులు కూడా ఏ ఇద్దరు వ్యక్తులు కూడా అన్ని విషయాలలో అన్ని విషయాలలో ఒకే రకంగా ఉండరు. ఏ అంటే ఏ అన్ని కొన్ని విషయాల్లో పోలిక ఉన్నప్పటికీ కనీసం ఏదో ఒక విషయంలో ఎంతో కొంత తేడా అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ప్రపంచంలో ఉన్న ఏ ఇద్దరు వ్యక్తులు కూడా అన్ని విషయాలలో ఒకే రకంగా ఉండరు. ఏ ఇద్దరు వ్యక్తులను చూసినా శారీరక రూపురేఖలు ఒకే రకంగా ఉండవు. ఏ ఇద్దరు వ్యక్తుల యొక్క మానసిక సామర్థ్యాలు కూడా ఒకే రకంగా ఉండవు. ఏ ఇద్దరు యొక్క ఆలోచన విధానం కూడా ఒకే రకంగా ఉండదు. మనం ఫర్ ఎగ్జాంపుల్ మాట్లాడే తీరును గమనించిన వ్యక్తుల మధ్య తేడా ఉంటుంది. వ్యక్తులు నడిచే తీరును పరిశీలించినా కూడా వ్యక్తుల మధ్య తేడాలు ఉంటుంది. వ్యక్తులు ఆలోచించే విధానాన్ని చూసినా కూడా వ్యక్తుల మధ్య తేడాలు అనేటువంటి ఉంటాయి. ఇలా సమాజంలోని ఏ ఇద్దరు వ్యక్తులు కూడా అన్ని విషయాల్లో ఒకే రకంగా లేకపోవడాన్ని ఏమంటారంటే వైయక్తిక భేదాలు అని చెప్పేసి అంటారు. ఏమంటారు? వైయక్తిక భేదాలు అని చెప్పేసి అంటారు. అయితే ఇక్కడ మనకు కావాల్సిన కాన్సెప్ట్ ఏంటంటే, మరి తరగతి గదిలో ఉపాధ్యాయుడికి ఈ యొక్క వైయక్తిక భేదాల యొక్క పరిజ్ఞానం అనేటువంటిది అవసరం. అంటే ఉపాధ్యాయుడు ఉపాధ్యాయుడు తరగతిలోని తరగతిలోని విద్యార్థుల మధ్య ఉన్న విద్యార్థుల మధ్య ఉన్న వైయక్తిక వైయక్తిక భేదాలను దృష్టిలో ఉంచుకొని వైయక్తిక భేదాలను దృష్టిలో ఉంచుకొని బోధనాభ్యసన బోధనాభ్యసన కార్యక్రమాలను రూపొందించాలి. బోధనాభ్యసన కార్యక్రమాలను రూపొందించాలి. అంటే విద్యార్థుల అభ్యసనం సమర్థవంతంగా జరగాలంటే ఉపాధ్యాయుడు తరగతిలోని విద్యార్థుల మధ్య ఉన్నటువంటి వైయక్తిక భేదాలు, అంటే వైయక్తిక భేదాలంటే విద్యార్థులకు సంబంధించినటువంటి వివిధ అంశాల్లో వారి యొక్క పూర్వజ్ఞానము ఏమిటి, వారి యొక్క వయస్సు ఏమిటి, వారి ఆ విషయానికి సంబంధించిన వారికి సంబంధించినటువంటి పరిపక్వత లేదా పరిణితి ఏమిటి, వారి యొక్క సామాజిక పరిస్థితి ఏమిటి, ఎలాంటి పరిసరాల్లో వాళ్ళు జీవిస్తున్నారు, వారి యొక్క కుటుంబ నేపథ్యము ఏమిటి, ఇలాంటి విషయాలన్నింటినీ పరిగణలోకి తీసుకొని దానికి అనుగుణంగా మనం బోధనాభ్యసన కార్యక్రమాలు లేదా కృత్యాలను మనము ప్రవేశపెట్టినప్పుడే విద్యార్థుల అభ్యసనం అనేటువంటిది సమర్థవంతంగా జరుగుతుంది. కాబట్టి విద్యార్థుల్లో అభ్యసనం సమర్థవంతంగా జరగాలంటే ఏటిని దృష్టిలో పెట్టుకుని మనం కృత్యాలను ప్రవేశపెట్టాలి? వైయక్తిక భేదాలను పరిగణలోకి తీసుకొని మనం కృత్యాలను ప్రవేశపెట్టవలసి ఉంటుంది. కాబట్టి ఉపాధ్యాయుడు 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 విద్యార్థులందరికీ విద్యార్థులందరికీ ఒకే రకంగా ఒకే రకంగా బోధన చేసినప్పటికీ, ఉపాధ్యాయుడు తరగతి గదిలోని విద్యార్థులందరికీ ఒకే రకంగా బోధన చేసినప్పటికీ వారందరిలో వారందరిలో అభ్యసనం వారందరిలో అభ్యసనం ఒకే రకంగా ఒకే రకంగా జరగక పోవడానికి గల కారణం పోవడానికి గల కారణం వారి మధ్యనున్న వైయక్తిక భేదాలు, వారి మధ్యనున్నటువంటి వైయక్తిక భేదాలు. ఉపాధ్యాయుడు తరగతి గదిలోని విద్యార్థులందరికీ ఒకే రకంగా బోధన చేస్తున్నాడు, అయినప్పటికీ కూడా వారందరిలో అభ్యసనం ఒకే రకంగా జరగబోడ జరగకపోవడానికి గల కారణం ఏంటంటే వారి మధ్యనున్నటువంటి వైయక్తిక భేదాలు. కాబట్టి సైకాలజీ తెలిసినటువంటి ఉపాధ్యాయుడు, అంటే మనోవిజ్ఞాన శాస్త్ర పరిజ్ఞానం కలిగినటువంటి ఉపాధ్యాయుడు బోధన చేసేటప్పుడు ఏ విషయాలను పరిగణలోకి తీసుకోవాలంటే విద్యార్థుల మధ్యన ఉన్నటువంటి వైయక్తిక భేదాలను పరిగణలోకి తీసుకొని బోధన చేసినట్లయితే అప్పుడు అభ్యసనం అనేటువంటిది సమర్థవంతంగా జరుగుతుంది. కాబట్టి వైయక్తిక భేదాలంటే విద్యార్థుల మధ్య ఉండేటువంటి తేడాలను పరిగణలోకి తీసుకొని వారి వారి సామర్థ్యాలకు అనుగుణంగా బోధన చేసినప్పుడే, వారి అవసరాలకు అనుగుణంగా బోధన చేసినప్పుడే, వారి యొక్క అభిరుచుల ఆసక్తులను దృష్టిలో ఉంచుకుని బోధన చేసినప్పుడే విద్యార్థులలో అభ్యసనం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఇలాంటి అంశం మీద ఇచ్చేటప్పుడు ప్రశ్న జనరల్గా ఇస్తూ ఉంటాడు. మరి ఉపాధ్యాయుడు ప్రధానంగా తరగతి గదిలో విద్యార్థుల మధ్య ఉన్నటువంటి తేడాలు వివిధ అంశాల పరంగా, అది సబ్జెక్టు నాలెడ్జ్ కావచ్చు, వాళ్ళ యొక్క శారీరక పరిపక్వత కావచ్చు, వాళ్ళ యొక్క మానసిక పరిపక్వత కావచ్చు, వాళ్ళ కుటుంబ నేపథ్యం కావచ్చు, వాళ్ళ యొక్క సామాజిక పరిస్థితి కావచ్చు, ఇలాంటి అంశాలన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకొని విద్యార్థులకి బోధన చేయాలి. అంటే ఇక్కడ వైయక్తిక భేదాలు అంటే అర్థం ఏంటంటే, మనం ఇంకా ఎంతసేపు అయినా దీని గురించి మాట్లాడుకుంటూ ఉండొచ్చు, జనరల్ కాన్సెప్ట్. దీన్ని ఇంకా కూడా మనం ఎలా చెప్పుకోవచ్చు అంటే వైయక్తిక భేదాలు అంటే ఉపాధ్యాయుడు ఉపాధ్యాయుడు విద్యార్థుల యొక్క విద్యార్థుల యొక్క సామర్థ్యాలను సామర్థ్యాలను దృష్టిలో ఉంచుకొని దృష్టిలో ఉంచుకొని ఎవరి సామర్థ్యాల మేరకు ఎవరి సామర్థ్యాల మేరకు ఎవరి సామర్థ్యాల మేరకు వారికి కృత్యాలను కృత్యాలను ఇవ్వడం అనేది కూడా ఏ అంశాన్ని సూచిస్తుందంటే వారి మధ్యన ఉన్నటువంటి వైయక్తిక భేదాలను దృష్టిలో పెట్టుకుంటుంది. అంటే ఉపాధ్యాయుడి విద్యార్థుల యొక్క సామర్థ్యాలను పరిగణలోకి తీసుకొని ఎవరి సామర్థ్యాల మేరకు వారికి కృత్యాలు ఇచ్చినట్లయితే అప్పుడు దేన్ని మనం పరిగణలోకి తీసుకున్న వాళ్ళం అవుతామంటే వైయక్తిక భేదాలను పరిగణలోకి తీసుకున్న వాళ్ళము అవుతాం. ఇది వైయక్తిక భేదాలకు సంబంధించినటువంటి భావన.